రాజధానికి తమ విలువైన భూములు త్యాగం చేసిన రైతుల కుటుంబాలను, మహిళలను కించపరిచేలా మాట్లాడటం శోచనీయమని మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అమరావతిపై దుష్ప్రచారం చేశారని మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. రాజధానికి తమ విలువైన భూములు త్యాగం చేసిన రైతుల కుటుంబాలను, మహిళలను కించపరిచేలా మాట్లాడడం శోచనీయమని అన్నారు. రాజమహేంద్రవరంలో మంత్రి నిమ్మల మీడియాతో మాట్లాడుతూ అమరావతి మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు. మహిళల వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా మాట్లాడిన సాక్షి ఛానల్ వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మహిళలు సిగ్గుతో తలదించుకునేలా మీడియాలో వార్తలు ప్రసారం చేస్తున్నారు. కొమ్మినేని శ్రీనివాసరావును మేం జర్నలిస్టుగా పరిగణించం. ఇంత జరిగినా జగన్, భారతిరెడ్డి కనీసం క్షమాపణ చెప్పకపోవడం దారుణమన్నారు. జగన్, భారతిరెడ్డి దీనికి బాధ్యత వహించాలి. ప్రజలు వీరిద్దరిని క్షమించరు అని మంత్రి నిమ్మలన్నారు. ఈ సమావేశంలో Rajanagaram MLA Battula Balaramakrishna, AP Settibalija corporation chairman Kudupudi Satyababu పాల్గొన్నారు.
అంటే ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజనే కాదు, గతంలో కూడా రాజధాని మీద ఇట్లా విషం చిమ్మేటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఆ రోజు రాజధానిలో తోటలను తగలబెట్టారు. రాజధానిలో మహిళల మీద ఇప్పుడు నేను చెప్పినట్లుగా మరి ఆ రోజు లాఠీ చార్జీలు చేశారు, చీర కుచ్చుళ్ళు పెట్టుకుని లాగినటువంటి పరిస్థితులు చూసాం. అదేవిధంగా ఇక్కడ శ్మశానం అన్నారు. ఇట్లా ఎప్పుడు కూడా అధికారం ఉన్నంత కాలము కూడా రాజధాని మీద విషం కక్కుతూనే ఉన్నారు. అదేవిధంగా ఆ రోజు మరి ఎంత విచిత్రం అంటే ఆ రోజు రోజా గారు కానీ మంత్రులు కానీ వాళ్ళందరూ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి మగాడు, అందుకే ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాడు, అమరావతి రాజధాని ఒక అంగుళం కూడా కదలదని ఆ రోజు ఎన్నికల ముందు చెప్పారు. ఎన్నికలైన తర్వాత అమరావతి కాదు మూడు ముక్కలు అన్నాడు. కొన్ని మూడు ముక్కల్లో అయినా ఏ ముక్కలైనా ఒక ఇటుకు పెట్టాడా రాజధాని పేరు చెప్పి? మరి 5 సంవత్సరాలు రాజధాని ఏది అని ఒక 10వ తరగతి విద్యార్థిని ప్రశ్న అడిగితే చెప్పలేనిటువంటి స్థితికి ఆ రోజు 5 సంవత్సరాలు నెట్టేసినటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం అనేది. మళ్ళీ ఈరోజు మళ్ళీ మహిళల్ని కించపరిచేటువంటి విధంగా, అగౌరవపరిచేటువంటి విధంగా, అది కూడా వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం. ఎందుకంటే వాళ్ళ ఛానల్లో జరిగినటువంటి ఆ సంభాషణ కానీ ఆ విశ్లేషణ చూస్తూ ఉంటే ఆ మహిళలు సిగ్గుతో తలంచుకునేటువంటి పరిస్థితి, ఛానళ్ళు కట్టేసేటువంటి పరిస్థితి, టీవీ ఆఫ్ చేసేటువంటి పరిస్థితి మరి ఈవేళ దాపురించింది అని అంటే ఎంత అన్యాయం. మరి ఇంత సంఘటన జరిగినా కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి కానీ లేదా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సతీమణి భారతీరెడ్డి కానీ ఈవేళ వచ్చి కనీసం సమాజానికి క్షమాపణలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది అని అంటే ఎంత అహంకారంతో, ఎంత అహంభావంతో జగన్మోహన్ రెడ్డి కానీ భారతీరెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ ఛానల్ అది, వాళ్ళ ఛానల్లో జరిగినటువంటి కార్యక్రమం. అందులో కొమ్మినేని శ్రీనివాసరావు అని అంటే ఆయన ఎవరో కూడా మీడియా కింద విశ్లేషకుడి కింద చూడరు, జగన్మోహన్ రెడ్డి అనుసీయుడి కిందే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని చూస్తారు. అంచేత ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించవలసింది భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే. అంచేత ఖచ్చితంగా మరి ఈవేళ ఈ చట్టం లేకపోతే ఈ ప్రభుత్వం ఎట్లా ఉన్నా రేపు భవిష్యత్తులో మహిళలు ఎవరు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కానీ భారతిరెడ్డి కానీ క్షమించారు. అంతటి తీవ్రమైన నేరం ఆరోపణలు ఈరోజు చేశారు.